పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల సందర్భంగా అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసింది కేంద్రం. ఈ సమావేశాలకి BRS తరపున BRS పార్లమెంటరీ పార్టీ నేత సురేష్ రెడ్డి గారు హాజరవుతున్నారు. సార్, ఏ అంశాలని అఖిలపక్షం ముందు లేవనెత్తబోతున్నారు? ఈ బడ్జెట్ సమావేశాలు ఎంతవరకు కీలకం? తెలంగాణకు సంబంధించి మీరు ఏ అంశాలను ప్రస్తావించబోతున్నారు?
డెఫినెట్లీ ఈ సమావేశాలు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒకటి బడ్జెట్ సమావేశాలు, రాబోయే ఒక సంవత్సరం దేశ మార్గాలు, రాష్ట్రాలకు రావాల్సిన నిధులు ఇవన్నీ కూడా బడ్జెట్ ద్వారా మనకన్నీ కూడా స్పష్టమయ్యే ఒక అవకాశం ఉంటుంది. అయితే ఈరోజు ఆల్ పార్టీ మీటింగ్ చాలా ముఖ్యమైన మీటింగ్. ఎందుకంటే ప్రత్యేకంగా సౌత్ ఇండియాకి వెళ్ళి తెలంగాణకి వెళ్ళి మాకు రావాల్సిన అంశాలు చాలా ఉన్నాయి ఇక్కడ చర్చించేటి. ఉదాహరణకు number 1 inter state river water disputes. ఇప్పుడు గోదావరి నది కానీ కృష్ణా నది కానీ వీటిపై రావాల్సిన వాటా కానీ నిర్ణయాలు కానీ ఇది కేవలం గోదావరి కృష్ణాకే పరిమితం కాకుండా భారతదేశంలో ప్రతి రివర్ పైన ప్రతి నదిపై ఇటువంటి వివాదాలు ఉన్నాయి రాష్ట్రాల మధ్యన. కావున దీంట్లో చట్టాలు ఉన్నప్పటికీ కూడా స్పష్టత లేని చట్టాలు, డిలే అయ్యే చట్టాలు ఉన్నాయి. కావున దీనిపై మళ్ళీ ఒకసారి చర్చ జరిగి చట్టాల్లో అమెండ్మెంట్స్ మార్పులు తీసుకొచ్చి నీటి వివాదాలు ఎక్కడ కూడా లేకుండా స్పష్టంగా కేంద్రం జోక్యం తీసుకొని సామరస్యంగా చర్చించే విధంగా మార్పు రావాలనేది ఒక ప్రధానమైన డిమాండ్. ఇది kcr గారు మొదటి నుంచి కూడా చెప్తూ వస్తున్నారు. దీన్ని మళ్ళీ ఒకసారి రైట్ చేసి స్పష్టత తీసుకొస్తాం. రెండోది, మీరు చూస్తున్నారు తెలంగాణలో పెద్ద కుంభకోణం ఈ కోల్ పైన, సింగరేణి కుంభకోణం పైన. దీనిపై కూడా తప్పనిసరిగా చర్చించాలి. ఎందుకంటే రాష్ట్రానికి రావాల్సిన వాటలో కానీ ఇటువంటి అవినీతులు జరిగితే తప్పనిసరిగా ఇది రాష్ట్రానికి జరుగుతున్న నష్టాన్ని పార్లమెంట్ ద్వారా మరి కేంద్ర ప్రభుత్వాన్ని దృష్టికి ఆకర్షించే ప్రయత్నం మా పార్టీ తరఫున చేస్తాం. మూడో అంశం ఇంపార్టెంట్ ఇంకో ఇష్యూ ఉంది ఏంటంటే ఏపీ రీఆర్గనైజేషన్ బిల్. ఇప్పుడు సుమారు 12 సంవత్సరాలు అయింది ఏపీ తెలంగాణ వేరై. అటు ఏపీకి రావాల్సినవి ఇంకా పెండింగ్ ఉన్నాయి, ఇటు తెలంగాణకు రావాల్సినవి పెండింగ్ ఉన్నాయి. కావున టైం బౌండ్గా కేంద్ర ప్రభుత్వం జోక్యం తీసుకొని దీనిపై చర్చ జరగాలి. మాలాగానే ఇంకా మిగతా రాష్ట్రాలే కూడా డిమాండ్స్ ఉన్నాయి. కాబట్టి పార్లమెంట్లో ఒకరోజు సమగ్ర చర్చ ఈ రాష్ట్ర అవసరాలపైన, ప్రత్యేకంగా చట్టాలు ఇచ్చిన తర్వాత కూడా డిలే అవటం పైన కూడా చర్చ జరగాల్సిన అవసరం ఉంది. మూడోది, కేంద్రం నుంచి రాష్ట్రానికి రావాల్సిన అనేక ఇష్యూస్ ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్రానికి పంపిస్తూనే ఉన్నాయి. సో దీనిపైన అనేక రాష్ట్రాలు ఇటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ అంశం కూడా చాలా ఇంపార్టెంట్, దీనిపై కూడా చర్చించాలనేటి ప్రధానంగా ఈ ఇష్యూస్ ఉన్నాయి. ఇది కాక రాష్ట్ర జిల్లాల వారీగా కూడా కొన్ని డిమాండ్స్ ఉన్నాయి. అవన్నీ కూడా పార్లమెంట్ నడిచే సమయంలో అనేక రూల్స్లో దాన్ని ఉపయోగించుకొని BRS పార్టీ చాలా స్పష్టంగా మాకు పార్లమెంట్ అంటే లోక్సభలో మెంబర్స్ లేనప్పటికి కూడా నలుగురికి పరిమితమైన రాజ్యసభలో తప్పనిసరిగా తెలంగాణకు 4 స్తంభాలుగా నిలబడి మరి తెలంగాణ హక్కులు కాపాడటానికి kcr గారి ఆదేశాల మేరకు తప్పనిసరిగా మేము ముందుకు తీసుకెళ్తాం.
ఈసారి 9వసారి నిర్మలా సీతారామన్ బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నారు. సో తెలంగాణకి సంబంధించిన అంశాలకు బడ్జెట్లో కేటాయింపులు ఉంటాయనుకుంటున్నారా? సో ఎట్లా ఉండబోతుంది అనుకుంటున్నారు బడ్జెట్ రాష్ట్రానికి సంబంధించి?
బడ్జెట్ డెఫినెట్లీ చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే రాష్ట్రం నడుస్తుందే కేంద్ర సహకారంతో. దీంట్లో మరి చూడాలి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఎలా పర్సీవ్ చేసేది. మరి ముఖ్యమంత్రి గారు 100 సార్లు ఢిల్లీకి వచ్చారు. మరి ఆ 100 సార్ల పర్యటన మరి ఈ బడ్జెట్ ఏదైనా కనిపిస్తుందా లేదా వేచి చూడాలి. వచ్చినా రాకపోయినా brs తరఫున మాత్రం మేము చాలా స్పష్టంగా డిమాండ్స్ పెట్టి తప్పనిసరిగా కేంద్రం నుంచి రావాల్సిన వాటా మేము మళ్ళీ బడ్జెట్ రూపంలో కూడా, బడ్జెట్ చర్చల్లో కూడా తప్పనిసరిగా మరి మా ప్రయత్నం ఉంటుంది.
సార్, కొన్ని నేషనల్ ఇష్యూస్ ఉన్నాయి. ఈ ఆర్టికల్ 130 సవరణ, ఎవరైతే నేర చేతుల రాజకీయ నాయకులపై చర్యలు తీసుకోవాలనే అంశం కానీ, మన్రేగా రద్దు కానీ, జమిలీ ఎన్నికలు కానీ, సో వీటిపై brs స్టాండ్ ఏ విధంగా ఉంది?
డెఫినెట్లీ మన్రేగాపై మేము చాలా స్పష్టంగా చెప్పాం. అదేవిధంగా మొదటి నుంచి కూడా brs పార్టీ నాన్ అలైన్డ్గా ఉంది. అంటే ఇటు యూపీఏతో లేదు, ఇండియా గ్రూప్తో లేదు, అటు ఎన్డీఏ గ్రూప్తో లేదు. మేము దేశానికి రాష్ట్రానికి రావాల్సిన అంశాలపైన ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా పోరాటం చేస్తుంది brs పార్టీ. మీరు రాజ్యసభలో చూసినా కొన్ని అంశాలపై కేంద్రాన్ని సపోర్ట్ చేసినాం, కొన్నిటిపైన వ్యతిరేకం చేశాం. కాబట్టి దేశ అభివృద్ధికి రాష్ట్రానికి రావాల్సిన అభివృద్ధిలో డెఫినెట్లీ నాన్ అలైన్డ్గా బలంగా BRS will be fighting.
Sir, ఇంకొకటి, brs నుంచి మీరు నలుగురు రాజ్యసభ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. త్వరలో మీ టర్మ్ ముగియబోతోంది. సో ఎట్లా ఉంది మీ ఈ టర్మ్ టెన్యూర్ గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? నెక్స్ట్ ఫ్యూచర్ ఏంటి?
ఫ్యూచర్ డెఫినెట్లీ బాగుంది అండ్ టర్మ్ ఇంకా ఎండ్ కాలే, ఎండ్ అయ్యే సమయంలో చెప్తాను.
Right, thank you sir. ఇది ముఖ్యంగా రాష్ట్రానికి సంబంధించి ప్రధానంగా నీటి అంశాలకు సంబంధించి నదుల అనుసంధానం పైన సమగ్ర చర్చ జరగాలన్న విషయం పైన కూడా పార్లమెంట్లో లేవనెత్తామంటున్నారు. అలాగే బొగ్గు కుంభకోణానికి సంబంధించి కూడా పార్లమెంట్లో ప్రస్తావిస్తాం, దీనికి ఈ కుంభకోణానికి సంబంధించి పార్లమెంట్లో చర్చ జరగాలంటున్నారు. అలాగే జాతీయ ప్రయోజనాలకు సంబంధించి మన్రేగా కానీ, అలాగే ఎస్ఐఆర్ కానీ, లేక ఇతర అంశాలు జాతీయ స్థాయి అంశాలకు సంబంధించి కూడా brs న్యూట్రల్గా ఉంది. సో అన్ని ప్రజా ప్రయోజనాలకు సంబంధించిన అంశాలను కూడా పార్లమెంట్లో లేవనెత్తామని చెప్పి brs తరఫున పార్లమెంటరీ పక్ష నేత సురేష్ రెడ్డి చెప్తున్నారు. సో చూడాలి మరి ముఖ్యంగా కేంద్రం నుంచి ఈ పార్లమెంట్ సమావేశాల్లో brs రాష్ట్రానికి సంబంధించి బడ్జెట్లో నిధుల కేటాయింపుకు సంబంధించి జిల్లాల వారీగా పెండింగ్ అంశాలు, అలాగే పునర్వ్యవస్థీకరణ చట్టం పైన కూడా చర్చ జరగాలి. చాలా అంశాలు పెండింగ్లో ఉన్నాయి అంటున్నారు. సో మరి వాటికి సంబంధించి ఎంతవరకు చర్చ జరుగుతుందనేది మనం వేచి చూడాలి.